హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను ఒక మంచి పొడి రెసిపీ అయితే చూపిస్తానండి. పుట్నాల పొడి. ఇది మనం స్టవ్ వెలిగించవలసిన అవసరం కూడా లేదండి, మనం గ్రైండ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇది ఈజీగా చేసుకోవచ్చు. మనం టిఫిన్స్కైనా అన్నంకైనా దేనికైనా సరే పొడి బాగుంటుందండి. టిఫిన్స్లో మనం చట్నీ లేనప్పుడు కూడా ఇదైతే యూజ్ చేసుకోవచ్చండి. సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడైతే నేను పుట్నాల పొడి చేసి చూపిస్తున్నానండి మీకోసం. ముందుగా అయితే ఒక కప్పు పుట్నాలు తీసేసుకున్నానండి. తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం. పొడిగా ఉన్నది తీసేసుకోండి, లేకపోతే మిక్సీ జార్కి అంటికిపోద్దండి. చూడండి, ఒక మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా అయితే పుట్నాలు వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి అండి. మీ దగ్గర ముక్కున్నా సరే వేసేసుకోవచ్చు. నేనైతే పౌడర్ తీసేసుకున్నానండి, ఇదైనా సరే వేసుకోవచ్చండి. ఈ రెండు కూడా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ముందుగా ఈ రెండు మిక్సీ పట్టి తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలు ఇవి వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇదైతే మిక్సీ పట్టి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక 15 లాగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటానండి. నేనైతే పెద్ద సైజు తీసేసుకున్నాను, అందుకు 15 లాగా వేసుకున్నానండి. మీకు నచ్చితే ఒక 20 లాగా వేసేసుకోండి. ఇవైతే వెల్లుల్లి రెబ్బలను వేసేసుకుందాం. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. పచ్చి జీలకర్ర వేసుకోవచ్చండి, వేయించవలసిన అవసరం లేదండి. జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం అండి. మీరు కారం తినేబట్టి చూసుకుని వేసేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. వేసేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు అండి, మనం కల్లుప్పునైతే వేసుకుంటున్నాను. ఈ పొడికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం అండి. ఇవన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. మనకి వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్నగా మనకి తగలాలండి, ఆ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం పుట్నాల పప్పు గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇది ఎక్కువసేపు పట్టదండి, ఇది తొందరగా నలిగిపోద్ది. ఇప్పుడు ఇది కూడా గ్రైండ్ చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. మనకు వెల్లుల్లి అనేది చిన్న చిన్నగా మనకు ఉండాలండి, మన నోటికి తగలాలి తినేటప్పుడు. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇదైతే ఒక బౌల్లో వేసేసుకుందాం. మనకి గ్రైండ్ చేసేటప్పుడే స్మెల్ అయితే మంచిగా వస్తుందండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ మొత్తం కూడా ఈ బౌల్లో వేసేసుకుందాం.
చూడండి, చాలా టేస్టీగా ఉండే పుట్నాల పొడి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇదైతే మూడు విధాలుగా మనం ఉపయోగించుకోవచ్చండి. దీన్ని మనం టిఫిన్ చేసేటప్పుడు మనకి చట్నీ చేయడానికి టైం పడుతుందండి. అటువంటప్పుడు ఇదైతే ఈ పొడిని అయితే కొద్దిగా వాటర్ వేసేసుకొని పొడిలో మనకి చట్నీగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. మనం కర్రీ ఏం లేనప్పుడు కొద్దిగా ఆనియన్స్ సన్నగా తురుముకొని వేసుకొని తిన్నా సరే బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలిపేసుకొని తిన్నా బాగుంటుంది. మనం ఇడ్లీ చేసేటప్పుడు మీదని ఇడ్లీ పొడిగా కూడా చల్లేసుకొని తినొచ్చండి. కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఇడ్లీ పొడిగా కూడా ఇది బాగుంటుందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మనకైతే అసలు ఈ స్మెల్కే తినాలనిపిస్తుంది, అంత బాగుందండి. స్మెల్ కూడా సూపర్గా ఉంది. ఇది మీకైతే ఒక 7 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. గాలి తగలని గాజు సీసాలో అయినా డబ్బాలో అయినా వేసేసుకుంటే ఒక 7 మంత్ వరకు మీకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఏమవ్వదండి ఇది. ఎందుకంటే మనం అన్నీ కూడా పచ్చి వేయలేదండి, అన్నీ కూడా ఎండువే వేసుకున్నాము. అందుకోసమని ఒక 7 మంత్ వరకు ఇదైతే నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఈ పొడి చూస్తుంటేనే అన్నం తినాలనిపిస్తుందండి. వేడి వేడి అన్నం కలిపేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా అయితే చేసేసుకోండి ఈ పుట్నాల పొడిని. చాలా టేస్టీగా ఉందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో అయితే చాలా ఇష్టపడతారండి అంతమంది కూడా. కూర అసలు అడిగే అడగరండి, అంత బాగుంటుంది ఇది కలిపేసుకొని తింటే. ఈ విధంగా అయితే చేసేసుకోండి ఈ పుట్నాల పొడిని అయితే. ఈ పుట్నాల పొడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.